అమ్మ నాన్న వాళ్ళు చూసారా సినిమా?
అయ్యో సినిమా చూస్తున్నాం అండి. ఫస్ట్ అంతా ఆ నెగిటివిటీ చూసి అసలు తనకి మాట్లాడట్లేదు. ఏంటి నా కొడుకు ఇలా కాదే, అంటే నిజమైన జీవితంలో నా కొడుకు ఇలా కాదే, ఏంటి మరీ ఇలా చూపించేస్తున్నారేంటి. కొంచెం భరణి గారి సీన్ తర్వాత హేట్ చేయడం మొదలుపెట్టింది. సైలెన్స్, ఇంకా సైలెంట్ అయిపోయారు. ఇంటర్వెల్లో తనేదో మన ఇంటర్వెల్ బ్లాక్లో హీరో ప్రకాష్ రాజ్కి కనెక్ట్ అయ్యి, I mean వాళ్ళిద్దరి మధ్యలో చిన్న అగ్గి రాజుకుంది అని మనం చూపించాం. సెటిల్ అయ్యారు, పెద్ద మాటలు లేవు. సరే మధ్యాహ్నం ఇంటర్వెల్లో స్నాక్స్ ఏదో తింటారా అంటే అన్నిటికీ వద్దని చెప్పేసింది. మా ఆవిడేం మాట్లాడట్లేదు, ఎవరు అసలు పిన్ డ్రాప్ సైలెన్స్. బట్ ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ సీన్, ఆ ఎయిర్పోర్ట్ నుంచి ఆ పోలీస్ స్టేషన్ సీన్లోకి వెళ్ళి ఎప్పుడైతే తను చేంజ్ మొదలైపోయిందో, మూర్తి గారు, అప్పటిదాకా మూర్తి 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 అన్న హీరో సడన్గా ఎప్పుడైతే మూర్తి గారు అని మొదలైందో దయా క్యారెక్టర్, అక్కడి నుంచి కన్నీళ్ళు రావడం మొదలు పెట్టేసింది. బట్ ఎప్పుడైతే కోర్టు సీన్కి వెళ్ళిపోయిందో చాలా గర్వంగా చాలా గర్వంగా ఓ ముద్దు పెట్టింది. నాన్నగారిది ఈ మధ్య మా మా ఫ్యామిలీలో ఒక ఓ సంఘటన జరిగిందండి. ఆల్ ఆఫ్ సడన్ జానకిరామన్న ఎక్స్పైర్ అవ్వడం బాగా నాన్నని బాగా ఎఫెక్ట్ చేసిందండి అది. ఇరవై మూడో తారీఖు కళ్యాణ్ అన్న పటాస్ రిలీజ్ అవ్వడం ఘన విజయం, టెంపర్ రిలీజ్ అవ్వడం ఘన విజయం. ఈ రెండు అమల్గమేషను, జానకిరామన్న లేకపోవడం, ఈ వీటన్నిటిని కలుపుకొని ఒక తెలియని ఒక ఆనందంతో ఒక బాధతో వచ్చిన కన్నీళ్ళు సినిమా చూసి అలా బయటికి రాగానే కళ్యాణ్ అన్నను ఒక గుద్దు గుద్దారు ఆయన, అలా గుద్దారు. బహుశా అది పటాస్. తిరిగి అలా భుజం మీద ఒక్క దెబ్బ వేశారు నాకు టెంపర్.
టెంపర్
కళ్ళలో నీళ్లు, ఈ సక్సెస్ని జానకిరామన్న లేరే ఎంజాయ్ చేసుకోవడానికి అనే ఎక్స్ప్లెయిన్ చేయలేని ఎమోషన్ ఆయనకి.
ఎక్స్ప్లెయిన్ చేయలేని ఎమోషన్
This is this probably is the tribute to Janakiramanna.
Janakiram garu.